దస్తగిరి గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కు, వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వినుకొండ పట్టణాన్ని అలాగే ఈ నియోజకవర్గాన్ని కూడా ఆదర్శంగా తీర్చిదిద్దాలి, భావితరాల భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా చేయాలి అనేది నా ఆకాంక్ష, నా జీవిత ఆశయం కూడా. ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేవి నేను చేయాలనుకున్న వాటిలో ఎక్కువ మన టౌన్లోనే ఉన్నాయి. గతంలో కూడా ఇక్కడ టౌన్లో అనేక కార్యక్రమాలు ప్లాన్ చేశాం. నేను కోరేది ఏంటంటే, ప్రజలు ఈరోజు రాష్ట్ర ప్రజల అదృష్టవశాత్తు, అలాగే నా అదృష్టం వలన, మీ అందరి అదృష్టం వలన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. గతంలో మనకి మంచినీళ్ళకి నిధులు కేటాయించినటువంటి 159 కోట్ల, సుమారు 160 కోట్ల నిధులు శాంక్షన్ చేసినటువంటి నారాయణ గారు, అప్పట్లో మనకి కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు కూడా సహాయం చేస్తున్నారు. వారిని సందర్భంగా నేను గుర్తు చేసుకుంటున్నా. అప్పట్లో మన రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు ఇప్పుడు మంత్రిగా ఉంటాం. ఇది చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటాం, నారాయణ గారు మంత్రిగా ఉంటాం. నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పనిచేసే అవకాశం, అదృష్టం రావటం నేను చాలా సంతోషంగా భావిస్తున్నా. మన వినుకొండ టౌన్ని బాగా అభివృద్ధి చేయాలని నాకు చాలా ఆకాంక్ష ఉంది, ఒక ఆశయం ఉంది, ఒక పట్టుదల ఉంది. నేను ఇక్కడేదో పెత్తనం చేయడానికి మున్సిపాలిటీ మీద, అదే మన పురపాలక సంఘం మీద పెత్తనం చేయాలనేటువంటి ఆలోచన నాకు ఎప్పుడూ ఉండదు. పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేద్దాం. అందరూ కౌన్సిలర్లు, అధికారులు కౌన్సిల్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కలిసి పనిచేస్తే మనం వినుకొండ పట్టణాన్ని బాగా తీర్చిదిద్దుకోగలుగుతాం. పార్టీల విషయం ఎలక్షన్ అప్పుడు ఆలోచించిన మిగిలిన అభివృద్ధి విషయంలో అందరూ కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నా దృష్టికి వచ్చినటువంటి సమస్యలను కూడా ఏమైనా ఉంటే పార్టీలకు అతీతంగా సమస్యల పరిష్కారాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆలోచిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను.
ఖచ్చితంగా వినుకొండ మున్సిపాలిటీని స్టేట్లో ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలనేది నా ఆలోచన. అది మీ అందరూ కూడా లక్ష్యంగా పెట్టుకుంటే, ఇటు కౌన్సిల్ మెంబర్లు, మీరు కౌన్సిలర్లుగా ఉన్నప్పుడు అధికారులు ఫలానా వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లా బాగా అభివృద్ధి చేశారు, ఫలానా కౌన్సిలర్లు ఉన్నప్పుడు, ఫలానా ఎమ్మెల్యే ఆంజనేయులు గారు ఉన్నప్పుడు ఈ టౌన్ బాగా అభివృద్ధి జరిగింది, మంచి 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 కార్యక్రమాలు అయినాయి అని భవిష్యత్తులో భావితరాలు చెప్పుకోవాలి. ఆ విధంగా మనం చేసేటువంటి పనులు భావితరాలకు ఉపయోగపడాలి. ఆ విధంగా మనందరం కూడా కలిసి పనిచేస్తే ఖచ్చితంగా స్టేట్లో నంబర్ 1 మున్సిపాలిటీగా మనం వినుకొండని తీర్చిదిద్దాలి. దానికి మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటున్నా. దీనికి మన వినుకొండ పట్టణాన్ని అభివృద్ధి చేయాలంటే కౌన్సిలర్ల సహకారం కావాలి, మున్సిపల్ చైర్మన్ గారి సహకారం కావాలి, అధికారుల యొక్క సహకారం కృషి చాలా అవసరం. కాబట్టి అధికారులు, కౌన్సిల్ మెంబర్లు అందరూ కూడా సమన్వయంతో పనిచేయండి, ఒకరికొకరు సహకారం ఇచ్చుకోండి, ప్రజా సమస్యలను పరిష్కరించండి, అభివృద్ధి ఆశయంగా అందరం కలిసి పనిచేద్దాం. వినుకొండని రోల్ మోడల్గా అభివృద్ధిలో మున్సిపాలిటీని రోల్ మోడల్గా నిలబెట్టేదానికి కనీసం టాప్ 5లో మన మున్సిపాలిటీ ఉండాలా అభివృద్ధిలో కానీ ఆదర్శంగా తీర్చిదిద్దడంలో. మన ఆశయం నెంబర్ 1 సాధించడమే, కానీ బెంచ్ మార్క్ టాప్ 5లో ఉండాలి మున్సిపాలిటీల్లో. ఆ విధంగా అందరం కూడా ఒక బాధ్యత తీసుకుందాం. ఈ రోజు నుండి అందరం కూడా మన వినుకొండ టౌన్ అభివృద్ధి చేయడానికి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కలిసి బాధ్యత తీసుకుందాం, సమిష్టి కృషి చేద్దాం, అది సాధిద్దాం అని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నా. నా వంతు నా సైడ్ నుండి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. అధికారులకి నా సహకారం ఉంటుంది, కౌన్సిలర్లకి నా సహకారం ఉంటుంది. అందరికీ అవసరమైతే రేపు ఎమ్మెల్యే నిధుల నుండి, ఎంపీ గ్రాంట్ నుండి, స్టేట్ గవర్నమెంట్ నిధుల నుండి, సెంట్రల్ గవర్నమెంట్ నిధుల నుండి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని ఎక్కడ వదిలిపెట్టకుండా సాధించేదానికి నా వంతు కృషి చేస్తా. గతంలో కూడా నిధులు తీసుకురావడంలో నేనున్న హయాంలో వచ్చిన నిధులే రికార్డు వినుకొండకి. గతంలో 5 ఏళ్ళు నేను పనిచేసినప్పుడు వినుకొండ మున్సిపాలిటీకి తీసుకొచ్చిన నిధులు కానీ, రూరల్కి తీసుకొచ్చిన నిధులు కానీ, ఆ హైయెస్ట్ నిధులు నేను ఎమ్మెల్యేగా ఉన్న పీరియడ్లో రావడం జరిగింది. ఇప్పుడు పాత రికార్డు బద్దలు చేసి నా రికార్డు నేనే బద్దలు చేసి ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా.
ముఖ్యంగా టీటీడీ కళ్యాణ మండపం ఉంది, ప్రపోజల్ వచ్చింది. దానికి అతను టీటీడీ కళ్యాణ మండపం పూర్తి చేయడానికి మున్సిపాలిటీ నుండి ఏం చేయగలుగుతాము, బయట నుండి నిధులు ఏమైనా సమకూర్చాలా, అన్ని ప్రయత్నాలు చేద్దాం. టీటీడీ కళ్యాణ మండపం పూర్తి చేయాల్సిందే, షాదీఖానా పూర్తి చేయాల్సిందే. సో వీటన్నిటికి కావాల్సినటువంటి అలాగే ఒక బీసీ భవనం, గుర్రం జాషువా గారి లైబ్రరీ, అలాగే ఒక ఎస్సీ భవన్, ఇవన్నీ కూడా ప్లేసులు కూడా గుర్తించడము, మాస్టర్ ప్లాన్ లో ఏవేవి ఎక్కడెక్కడ అకామిడేట్ అవుతాయి, అకామిడేట్ కానిటువంటి వాటిని మంచి ప్లేస్ మళ్ళీ ఎక్కడుంది, ఎక్కడెక్కడ గవర్నమెంట్ ప్లేస్ ఉంది, ఏది ఎక్కడ ఫిట్ అవుతుంది అనేది చూడాలి. వీటన్నిటికీ అంచెలంచెలుగా మనం నిధులు తీసుకొస్తాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.